అమ్మాయి మాట్లాడతా, అతనే మాట్లాడతా.
కొంచెం దగ్గరికి కూర్చో.
మనోజ్ గారు ఉన్నారు, కూర్చోవచ్చు.
గిద్దలూరు తాలూకా రాచర్ల మండలం ఎడవల్లి గ్రామానికి చెందినటువంటి బైర్ల చెన్నయ్య. నేను గతంలో ఆర్మీలో ఉన్నాను. ఈ మధ్యకాలంలో రిటైర్డ్ అయ్యాను. నాకు ముస్లిమ్స్ అమ్మాయి నాతో కాంటాక్ట్ అవ్వడం జరిగింది. ఇద్దరి అనుకూలంతో నేను ఆమెతో జీవిత జీవనం కొనసాగుతున్నాను. ఆ తర్వాత నేను నా కొంతకాలం తర్వాత నేను నా పనుల వల్ల నేను కాంట్రాక్టు తొలగించుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆమె వాళ్ళ బంధువులను తోలు తోలుకొని వచ్చి నా మీద అటాక్ చేసి నన్ను ఎత్తుకెళ్ళి ఒక రోజంతా వాళ్ళ కస్టడీలో పెట్టుకొని బలవంతంగా నా మీద ఇల్లు తాకట్టు పెట్టినట్టు రాయించుకొని సంతకం చేయమని నన్ను ఫోర్స్ చేస్తే నేను పెట్టను అంటే నువ్వు ఎట్ట పెట్టవు, పెట్టకపోతే చంపుతామని బెదిరించి నన్ను పెట్టించుకోవడం జరిగింది. మొన్న ఆగస్టు పదహైదు శుక్రవారం రాత్రి పది గంటలకు అమౌంట్ అడగడానికి వచ్చారు. వచ్చిన తర్వాత నేను మీకేం బాకున్నాను, మీరు నాతో దౌర్జన్యంగా రాయించుకున్నారు అని నేను అడిగేసరికి నన్ను మళ్ళా వాళ్ళు నన్ను కొట్టి దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో నేను బయటికి పరారైపోయాను. ఆ తర్వాత మళ్ళా నైట్ పన్నెండు గంటలకు వచ్చారు. పన్నెండు గంటలకు వచ్చినప్పుడు పాప మా అమ్మ ఉన్నది. వచ్చి బీరువా బెడ్ కింద తాళాలు పెట్టిన, బండి తాళాలు పెట్టిన, ఆ బీరువా తాళాలు తీసుకొని బీరువా ఓపెన్ చేయము పోతే మా అమ్మ నా కూతురు అడ్డపడ్డారు. వాళ్ళను నా కూతుర్ని మా అమ్మను కొట్టి దుర్భాషలాడి కులం పేరెత్తి తిట్టి దుర్భాషలాడి మా అమ్మను నా కూతుర్ని బయటికేశారు. బయటికేసి బీరువాలో ఉన్నటువంటి ఆరు లక్షల ఎనభై వేలు క్యాషు, ఆరు తులాల బంగారు, నా డాక్యుమెంట్స్ తీసుకుపోవడం జరిగింది. ఆ తర్వాత ఉదయం వచ్చి నా దగ్గర ఒక బండెద్దు ఉన్నది, బండెద్దు ఉలువలు తీసుకెళ్లారు. ఆ మా అమ్మ ఎద్దును తీసుకెళ్ళేటప్పుడు కూడా అడ్డపడితే మా అమ్మను అక్కడి నుంచి తిట్టి కొట్టి పక్కకేసి దౌర్జన్యంతో కూడా తీసుకెళ్లారు. కానీ నాకు ఈరోజు మీడియా పెట్టడానికి కారణం ఇది. నాకు సహాయం చేయాలని కోరుతున్నాను.
పోలీస్ కేసు కానీ అలాంటిది ఏం పెట్టలేదండి.
పో పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాను. ఆ కేసు ఎస్ఐ గారు పరిజ్ఞానం లేక తీసుకోలేదు.
మీ మీద దాడి చేసిన వాళ్ళ పేర్లు ఏంటి? మహిళ పేరు,
బా భాష, పఠాన్ పఠాన్ ఖాన్, హుషాన్ ఖాన్, గుర్తు తెలియనటువంటి వ్యక్తులు ఆరు మంది.
ఒక్క నిమిషం ఉండు. ఆ.
ఆ మహిళ పేరు ఏంటంటే మీరు ఆస్తి రాయించుకున్నారన్నారు.
అమ్మాయి పేరు
ఆవిడ పేరు చెప్పులేదు.
పేరు చెప్పు, ఏమైంది చెప్పు, పేరు చెప్పాలి.
ఆమె పేరు చెప్పు.
ఆల్రెడీ మీకు పెళ్ళయి ఉండగానే ఇంకొకళ్ళ దగ్గర తీసుకున్నారా?
ఫ్యామిలీ
ఆ?
చనిపోయిన తర్వాత
ఫ్యామిలీ చనిపోయింది
వాళ్ళ ఆవిడ చనిపోయింది.
ఉమ్.
ఎన్నాళ్ళ ఎన్నాళ్ళ నుంచి మీరు లివింగ్లో ఉన్నారు ఆవిడతో?
ఓ ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాలు. ఓకే, పిల్లలే అనుకుంటా.
అంటే కారణం ఏదో ఒకటి ఉంటుంది సార్. వాళ్ళు నన్ను ఏదో చేయడానికి వచ్చారు సార్. మళ్ళా రెండోసారి కూడా
అంటే మీ ఫిర్యాదు ఎందుకు తీసుకోవట్లేదు ఎస్ఐ గారు?
నన్ను మాట్లాడనీయలేదు సార్ అసలు లోపల. ఇప్పుడు నన్ను దుర్భాషలాడి బయటికి తిట్టి నెట్టేసినప్పుడు సార్ మా బ్రదర్ పెద్ద మనిషిని కూడా తీసుకెళ్ళాను సార్ స్టేషన్లోకి. ఆయన ఉన్నాడు సార్ అక్కడ ఏం జరిగిన మ్యాటర్ కూడా.
మీరు అక్కడ పై అధికారులు సంప్రదించాలి కానీ ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు. ఇక్కడ పై అధికారులు సంప్రదించాలి కదా, ఎస్ఐ కదా తీసుకోండి కేసు. పైన సిఐ ఉంటాడు, డిఎస్పీ ఉంటాడు.
పట్టించుకోకనే కదా ఇక్కడ దాకా వచ్చాడు. అక్కడ పై అధికారులు పట్టించుకోకనే ఇక్కడ ఇక్కడ దాకా వచ్చారు హోమ్ మినిస్టర్ కలుద్దామని.
అదే సార్ అన్నీ మేము చెప్పిస్తున్నాం, మీరు చెప్పాలి అవన్నీ.
ఏం ఆయన.
ఆయన చెప్పాలి అవన్నీ.
మా నాన్న పేరు చిన్నయ్య. మా నాన్న మీద ప్రాణాపాయం ఉంది సార్. మా నాన్నకి ఏమన్నా అయితే నన్ను చూసుకునే వాళ్ళు లేరు. మా జయ కూడా బాగాలేదు, ఆరోగ్యం చాలా బాగాలేదు. నాకు మా అమ్మ లేదు, ఉండేది మా నాన్న ఒక్కడే. మా నాన్నకి ఏమన్నా అయితే నన్ను చూసుకునే వాళ్ళు ఎవరు లేరు సార్. ఆయనకేం ఆయనకేం కాకుండా చూసుకోండి సార్. దయచేసి చిన్న సాయం చేయమని అడుగుతున్నాను. హోమ్ మినిస్టర్ గారిని కూడా అడుగుతున్నాను సార్.
మీ నాన్నగారి ప్రాణాల మీద.
సార్, హోమ్ మినిస్టర్ గారు, నేను మిమ్మల్ని అడిగేది ఇది ఒకటే, దయచేసి మాకు సహాయం చేయండి. సాటి ఆడపిల్లగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ సార్, మాకు ఇది ఒక్క సహాయం చేయండి సార్. హోమ్ మినిస్టర్ గారు, నేను మిమ్మల్ని అడిగేది ఇది ఒకటే, దయచేసి మాకు సహాయం చేయండి. సాటి ఆడపిల్లగా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ సార్, మాకు ఇది ఒక్క సహాయం చేయండి.